నాయుడు ఓసూరు గ్రామం పొట్టాల నుండి ఓసూరు నుండి మల్గేలు రస్తా ఇది చాలా ఇబ్బందులు పడి ఎన్నో ఏళ్ళ నుండి తరతరాల నుండి మా ఈ రోడ్డు చాలా ఇబ్బందుల్లో ఉన్నాం కృష్ణమూర్తి గారు వచ్చి మూడు కోట్లు అది ఇది అని చెప్పి శంకుస్థాపన చేశాడు వెళ్ళిపోయినాడు మరి ఎలక్షన్ ముందు అంతకుముందు ఏం జరిగిందంటే మేము ఎద్దులు దొరుకుతుందంటే వంకలు వచ్చి ఎద్దులు పొట్టకపోయి ఎన్నోసార్లు మేము ఎన్నో ఇబ్బందులు పడినాం సార్ ఇక్కడ గాడుతో ముందు ముందు కోలుకున్నాము మరి నడిచి రావాలంటే దిగబడి ఎన్నో ఏళ్ళ నుండి తరతరాల నుండి ఈ వేసుకోక బీళ్లు పడి ఎంతో ఇబ్బందులు పడ్డాము సార్ అప్పుడు చాలా ఇబ్బందులుగా చాలా పరిస్థితులు బాగలేక ఒకరికొకరు దిగుబండలు పెరుక్కొని మోటార్ సైకిళ్ళు ఎద్దుల బండ్లు చాలా ఇబ్బందిగా పడిపోతున్నాం ఇక్కడ రాత్రిపోలా ఎత్తుల బండి కట్టుకొని పోలా ఎద్దుల బండి కట్టుకొని పోయి ఇక్కడ వర్షం వచ్చిందంటే ఆడే ఓసూరులో ఉన్నాను కానీ ఇలా మధ్య నిరుక్కుంటే కూడా ఆడే ఉంటుంది తెల్లవారు వాన